మన పాఠశాలకు వచ్చేటువంటి విద్యార్థుల్లో ఎవరైనా ఎక్కువ దూరం నుంచి వస్తున్నప్పుడు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది మనము ప్రొవైడ్ చేయొచ్చు. గవర్నమెంట్ రీసెంట్గా ఒక స్టూడెంట్కి నెలకు ఆరు వందల వంతు పది నెలలకు గాను సంవత్సరానికి ఆరు వేలు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇవ్వాలని గవర్నమెంట్ నిర్ణయించింది. సో మనకు విద్యా చట్టం ప్రకారం ప్రైమరీ స్కూల్ అనేది విత్ ఇన్ వన్ కిలోమీటర్ లోపు ఉండాలి. యూపీ స్కూల్ అయితే మూడు కిలోమీటర్లు, హై స్కూల్ అయితే ఐదు కిలోమీటర్లు. వీటికంటే ఎక్కువ దూరం నుంచి ఎవరైనా విద్యార్థులకు వస్తే వారి యొక్క వారికి ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ని ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో వివరంగా చెప్పడం జరుగుతుంది. దానికోసం ముందుగా మన మొబైల్లో లీప్ యాప్ను ఓపెన్ చేసి ఇక్కడ స్కూల్ యొక్క యూజర్ నేము పాస్వర్డ్తో లాగిన్ కావాలి. అంటే స్కూల్ యొక్క డైస్ కోడ్, దానికి సంబంధించిన పాస్వర్డ్తో లీప్ యాప్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. స్కూల్ లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఆప్షన్స్లలో సెకండ్ ఆప్షన్ అయినటువంటి స్టూడెంట్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఈ స్టూడెంట్ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ స్టూడెంట్ ప్రొఫైలు, స్టూడెంట్ పర్ఫార్మెన్సు ఇలా ఆప్షన్స్ ఉంటాయి. ఇందులో లాస్ట్ది ఇందులో యాక్షన్స్ అనే లాస్ట్ ఆప్షన్ని మనం క్లిక్ చేయాలి. ఈ యాక్షన్స్ ఆప్షన్ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ తిరిగి మరో ఆప్షన్స్ రావడం జరుగుతుంది. ఇందులో లాస్ట్ ఆప్షన్ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అని ఉందన్నమాట. సో ఈ ఆప్షన్ని ఈ ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఈ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఆ స్టూడెంట్ ఏ స్టూడెంట్కి అయితే మనం ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది కావాలని అనుకుంటున్నామో ఆ పిల్ల ఆ విద్యార్థి యొక్క పెన్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. పెన్ నెంబర్ ఎంట్రీ చేసి పక్కనటువంటి సెర్చ్ ఆప్షన్ని లేదా ఆ భూతద్దం లాగా ఉన్నటువంటి ఆప్షన్ని మనం క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసిన వెంటనే స్టూడెంట్ నేమ్ రావడం జరుగుతుంది. అలాగే క్లాసు సెక్షన్ రావడం జరుగుతుంది. సో కింద transport allowance is needed is needed అని రావడం జరుగుతుంది. అవునా కాదా అంటే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ ఇవ్వాలా వద్దా అని అడగడం జరుగుతుంది. ఎస్ అని ఆప్షన్ ఒక ఇవ్వాలనుకుంటే yes option click yes option click చేసిన వెంటనే ఇక్కడ డిస్టెన్స్ అనేది అడగడం జరుగుతుంది. సో ప్రైమరీ స్కూల్ అయితే వన్ కిలోమీటర్ అబోవ్ ఉండాలి. సో ఆ స్టూడెంట్ వన్ కిలోమీటర్ కంటే అబో అబోవ్ వస్తే ఆప్షన్ మనం క్లిక్ చేయాలి. వాళ్ళు ఎంత డిస్టెన్స్ వస్తున్నారో ఆ ఆప్షన్ మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కింద డౌన్లో ఉన్నటువంటి సబ్మిట్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆ విద్యార్థికి మనం ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అనేది ప్రొవైడ్ చేయమని మనం డేటా సబ్మిట్ చేసినట్టు. సో యూడైస్ ప్లస్ సైట్లో కూడా ప్రతి స్టూడెంట్కి మనం జీపీ, ఈపీ, ఎఫ్పి అనేటి చేస్తుంటాం కదా, అక్కడ కూడా ఆ స్టూడెంట్ సంబంధించి ఎంత డిస్టెన్స్ నుంచి వస్తున్నారు అని అప్రాక్సిమేట్లీ డిస్టెన్స్ అనేది మనం ఆల్రెడీ అక్కడ ఇచ్చి ఉంటాం. సో అక్కడ కూడా ఒకవేళ ఎవరైనా దూరంగా నుంచి వస్తుంటే వారికి కూడా అక్కడ కూడా మనం అప్డేట్ చేయొచ్చు. సో దానికోసం మనం యూడైస్ ప్లస్లో ఈ స్టూడెంట్ మాడ్యూల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ academic year two thousand twenty five twenty సిక్స్ని select చేసిన తర్వాత స్కూల్ యొక్క డాష్ బోర్డ్ కనిపిస్తుంది. ప్రతి క్లాస్కి ఎదురుగా యారో మార్క్ ఉంటుంది. ఆ యారో మార్క్ క్లిక్ చేసి దాన్ని స్క్రోల్ చేస్తే మనకు ఇక్కడ వ్యూ మేనేజ్ అనే ఆప్షన్ ఉంటుంది. So view manage option click view manage option click చేసిన వెంటనే ఇక్కడ జీపీ, ఈపీ, ఎఫ్పి అనేది ఉంటుంది. ఇక్కడ లాస్ట్ ఆప్షన్ ఎఫ్పిలో ఫెసిలిటీ ప్రొఫైల్లో మనకు లాస్ట్లో చివరిలో ఇక్కడ మనకు ఫోర్ పాయింట్ త్రీ పాయింట్ లెవెన్లో మనకు approximate distance of students residency to school, student యొక్క ఇంటి దగ్గర నుంచి స్కూల్ యొక్క డిస్టెన్స్ ఎంత అని ఇక్కడ కూడా మనకు అడగడం జరుగుతుంది. ఇక్కడ ఈ ఇక్కడ చూపించేటువంటి డిస్టెన్స్ కూడా మనం ఏది కరెక్ట్ అనిపిస్తే వాళ్ళకి ఎవరికైతే ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అవసరం అనుకుంటాం వారికి యూడిఎస్ ప్లస్లో కూడా ఈ డిస్టెన్స్ని అప్డేట్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అవసరం ఉన్న విద్యార్థికి ఈ లీప్ యాప్లో స్టూడెంట్ లాగిన్లో ఈ విధంగా మనం ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ని డేటాను సబ్మిట్ చేయొచ్చు. సో మీకు వీడియో నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye.